లూలుకి చంద్రబాబు నాయుడు గారికి చాలా స్ట్రాంగ్ బంధం ఉంది, మామూలు బంధం కూడా కాదు. అదేంటో మనకు అర్థం కాదు, కానీ లూలు సంస్థకి భూములు కేటాయించిన ప్రతిసారి కూడా వివాదాలు ఎదురవుతుంటాయి. ఈ సంస్థకి రెండు వేల పదిహేడులో అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం సెంటర్ పాయింట్లో అత్యంత విలువైన పదమూడు పాయింట్ నాలుగు మూడు ఎకరాల భూములను నామమాత్రం ధరకు కేటాయించడం జరిగింది. అయితే తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ ప్రతిపాదనను వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ అగ్రిమెంట్లో ఇచ్చి పొందుపరిచినట్టు ఇన్ టైంలో వాళ్ళు ఎక్కడా కానీ కన్స్ట్రక్షన్ పూర్తి చేయకపోవడం, వర్క్లో కంప్లీట్ చేయకపోవడం వల్ల ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. లూలు కోరుకుంటే శివారు ప్రాంతంలో భూములు ఇంతకు రెట్టింపు ఇస్తామని చెప్పేసి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. విలువైన విలువైనటువంటి భూములు కారు చౌకగా కట్టబెట్టడం తప్పు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు వాదించడం జరిగింది. దాంతోనే పెట్టుబడులు వెనక్కి తీసుకుంటామని చెప్పేసి లూలు కూడా చెప్పి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ తిరిగి అదే లూలు సంస్థ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. ఆ వెంటనే విశాఖపట్నంలో మళ్ళీ లూలు ఎంటర్ అయిపోయింది. కూటమి ప్రభుత్వం నామమాత్రం ధరకు పదమూడు పాయింట్ నాలుగు మూడు ఎకరాలను ఏపీఐఐసి ద్వారా కేటాయించాలని చెప్పేసి నిర్ణయం తీసేసుకోవడం ఫటఫట జరిగిపోయాయి. ఇప్పుడు లూలుకి భూముల కేటాయింపుల మీద కొందరు కోర్టుకి వెళ్లడంతో ఈ వ్యవహారం మరో వివాదంలో చిక్కుకుంది. ఎందుకంటే లూలుకి లూలు సంస్థకు కేటాయించినటువంటి భూములలో ప్రభుత్వ భూములే లేవంట. ఒక్క సెంటు ప్రభుత్వ భూమి కూడా లేదంట. ప్రభుత్వ భూములే కాకుండా ప్రైవేట్ భూములు కూడా ఉన్నాయని చెప్పేసి కొంతమంది రైతులు ఇప్పుడు లూలు సంస్థకి భూముల కేటాయింపు మీద కొంతమంది కోర్టుకు వెళ్ళడంతో ఈ వ్యవహారంలో వివాదం కూడా చిక్కుకోవడం జరిగింది. ఏంటంటే లూలు సంస్థకు కేటాయించినటువంటి భూములలో ప్రభుత్వ భూములే కాకుండా ప్రైవేట్ భూములు కూడా ఉన్నాయని చెప్పేసి రైతులకు చెందినటువంటి భూములను కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చేసిందని చెప్పేసి కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అంతేకాకుండా తొంభై తొమ్మిది ఏళ్ల సుదీర్ఘమైనటువంటి లీజుకి ఈ భూములను ఎలా ఇస్తారని చెప్పేసి వాళ్ళ పిటిషన్లో పేర్కొనడం కూడా జరిగింది. ప్రభుత్వం తమ భూముల్ని తీసుకోవడమే కాకుండా ఎలాంటి నష్టపరిహారం చెల్లించకుండా ఆ భూములను లూలు సంస్థకు ఎలా కేటాయిస్తారని చెప్పేసి పిటిషనర్లు ప్రశ్నిస్తున్నారు.
అసలు లూలు సంస్థకి భూముల కేటాయింపు మీద హైకోర్టులో నాలుగు పిటిషన్లు, సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు కావడంలోనే లూలు సంస్థ చిక్కుల్లో పడింది అనేసి కూడా చెప్పుకోవచ్చు. ఈ భూములలో Lulu shopping mall, hyper market నిర్మాణానికి తలపెట్టాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇప్పుడు కోర్టు చిక్కుముడులు ఎప్పుడు విడుతాయో, లూలు ఎప్పుడు నిర్మాణం చేస్తుందో అంతా పైవాడి దయ. ఇక్కడ కూటమి ప్రభుత్వం చేసినటువంటి దాన్ని ఏమనాలో మనకైతే అర్థం కావడం లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం లూలు సంస్థకి ఇచ్చినప్పుడు ఎక్కడైనా సరే ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఇస్తారు, ఎక్కడైనా అంతేగా జరుగుతుంది. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేట్ వాళ్ళ భూములను కూడా ఇచ్చేసింది. అది ఆ ప్రైవేట్ వ్యక్తులకు కూడా తెలియదు, వాళ్ళే రైతులు, వాళ్ళకు కూడా తెలియదు వాళ్ళ భూముల్ని వేరే వాళ్ళకి ఇచ్చేసినారని చెప్పేసి. పాపం వాళ్ళు లేట్గా మేల్కోవడం కూడా జరిగింది. వాళ్ళంతా కూడా కోర్టులో కేసులు కూడా వేశారు. మా భూముల్ని మాకు తెలియకుండా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి అప్పగిచ్చేశాడు, ఎటువంటి కంపెన్సేషన్ కూడా మాకు ఇవ్వడం లేదు, తెలియకుండా అన్నీ ఫటాఫటా జరిగిపోయాయి, పేరుకేమో ప్రభుత్వ భూములు అన్నారు, ఆ ప్రభుత్వ భూమిలో మా భూమి కూడా ఉంది అని చెప్పేసి మాకు అర్థం కాలేదు, ఇప్పటివరకు మీ భూమి గవర్నమెంట్ వెబ్సైట్ ఇప్పటివరకు పనిచేయడం లేదు, చెక్ చేసుకోవాలనే కానీ డేటా దొరకదు అని చెప్పేసి వాళ్ళంతా కూడా వాపోతున్నారు. అందుకని చెప్పేసి వాళ్ళంతా కూడా ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు.